రైల్వే ప్రయాణికులు పలు సందర్భాల్లో కోల్పోయినటువంటి సుమారుగా నూట ఎనిమిది ఫోన్లను సదరు బాధితులకు అందజేయడం జరుగుతుందని రైల్వే డీఎస్పీ బి మోహన్ రావు తెలిపారు. బుధవారం ఉదయం Visakhapatnam railway station railway police కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో అరవై ఎనిమిది ఫోన్లు బాధితులకు అందించడం జరిగిందని, మరో నూట ఎనిమిది ఫోన్లు మొత్తం కలుపుకొని నూట డెబ్బై ఆరు ఫోన్లు ఈ రోజు వరకు బాధితులకు అందించామని ఆయన అన్నారు. అదేవిధంగా ఫోన్లు కోల్పోయిన వారు వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆ వివరాలు కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి సిఈఐఆర్ పోర్టల్ అప్లోడ్ చేస్తామని, సిఈఐఆర్ యాప్లోని వివరాలు అప్లోడ్ చేసేందుకు ఫోన్ ఐఎంఈఐ నెంబరు, ఫోన్ యజమాని ఆధార్ కార్డు, సిమ్ కార్డు నెంబరు అందించాల్సి ఉంటుందని, అలా అప్లోడ్ చేసిన ఫోన్లను ట్రాక్ చేయడం సులభతరం అవుతుందని తెలిపారు. కొన్ని సందర్భాల్లో ఫోన్లు డిస్మాండిల్ చేసి విడిభాగాలుగా విక్రయించడం జరుగుతుందని, అటువంటి ఫోన్లు కనుక్కోవటం తీవ్ర కష్టతరం అవుతుందని ఆయన అన్నారు. రైల్లో ప్రయాణించే వారు ప్రధానంగా ఛార్జింగ్ పెట్టి మర్చిపోవటం, లేదా బెడ్ రోల్ కింద పెట్టి మర్చిపోవటం, స్టేషన్లో ఛార్జింగ్ పెట్టి మర్చిపోవటం, కిటికీ వద్ద ఫోన్ మాట్లాడుతూ ఉండగా దొంగతనాలకు గురి కావటం మూలంగా అధికంగా మొబైల్లో కోల్పోతున్నారని తెలిపారు. ఈ సందర్భంగానే బాధితురాలు స్రవంతి మాట్లాడుతూ, పోలీసులు పోయిన ఫోన్లను తిరిగి అందించడంతో ఆనందం వ్యక్తం చేస్తూ పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది.
మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తుండి అప్రమత్తంగా లేకపోవడం వల్ల తమ సెల్ ఫోన్లు పోగొట్టుకుంటున్నారు. అవి తీసుకునే వాళ్ళు వేరే దగ్గర అమ్ముతున్నారు. అమ్మేస్తుంటే వాళ్ళు ఏంటి సెల్ ఫోన్ పోయిన వాళ్ళు వెంటనే మన స్టేషన్కి ఎక్కడ పోతే అక్కడ రైల్వే పోలీస్ స్టేషన్కి వచ్చి, లేదా లా అండ్ ఆర్డర్లో పోతే అక్కడ వాళ్ళకైనా ఒక బస్సులో పోయింది అనుకోండి, లా అండ్ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఇస్తే అందరూ యూజ్ చేసే ఒక యాప్ ఉంది, సిఈఐఆర్ అని, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఒక యాప్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ యాప్ అది. అందులో మేము అప్లోడ్ చేస్తాము. అది మీరు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎఫ్ఐఆర్ నెంబరు లేదా item number, police report number అడుగుతుంది. అది మీకు ఉండదు కాబట్టి మీరు స్టేషన్లో రిపోర్ట్ చేస్తే మీకు ఈజీ. దానికి ఐఎంఈ నెంబర్ ఉండాలి, సెల్ ఫోన్ నెంబర్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్ కానీ పోలీస్ స్టేషన్ రిపోర్ట్ కానీ నెంబర్ ఉండాలి. ఆ నాలుగు అడుగుతుంది. మిగతా మూడు మీ దగ్గర లభ్యంగా ఉంటాయి. మీరు అప్లోడ్ చేస్తే నాలుగు ఇది అడగదు. ఇది అడిగినప్పుడు అక్కడ డేటా ఎంటీ వచ్చేస్తుంది కాబట్టి స్టేషన్లో ఇవ్వడం మీరు బెటరు. అలాంటి వాళ్ళు ఎక్కడ ఈ సెల్ ఫోన్ ఇండియాలో ఎక్కడ వాడినా సరే అది మనకి ట్రాక్ అయిపోతుంది. అది వెంటనే మనం తెప్పించి కన్సర్న్డ్ పోగొట్టుకునే వ్యక్తికి ఇవ్వగలుగుతామండి. ఈ విధంగా మేము ఈ మధ్య ఒక నూట ఎనిమిది, ఇప్పుడు ఇంతకుముందు అరవై ఎనిమిది ఫోన్లు ఇచ్చాము, ఇవి ఒక నూట ఎనిమిది ఫోన్లు ఇప్పుడు ఇస్తున్నామండి. Thank you.
వచ్చాను సార్. మాది రాజ్ విజయవాడ నుంచి రాజమండ్రి వస్తుండగా ఆన్ the వేలో మొబైల్ పోయింది సార్. పోతేనా వెంటనే కంప్లైంట్ చేసాం ఇక్కడ పోలీస్కి. చేస్తే వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు. మా నెంబర్స్ అన్నీ ఇచ్చినాక నిన్న కాల్ చేశారు మా ఫాదర్కి, ఇలా మీ మొబైల్ దొరికిందండి రండి అంటే మార్నింగ్ వచ్చినాము, వెంటనే ఇగోండి మొబైల్ ఇచ్చేసారు. July twenty third sir.
ఆహ్, ట్రైన్ నేమ్ ఐడియా లేదు. బట్ రాజమండ్రి నుంచి వస్తుండగా ఎర్లీ అవర్స్‌లో పోయింది. ఆహ్, ఇప్పుడు దొరకడం చాలా హ్యాపీగా ఉంది సార్. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బానే ఆ! Yes sir. కానీ బానే కేర్ తీసుకున్నారు. రైల్వే పోలీసెస్ అందరూ చాలా బా చేశారు డ్యూటీ. ఓకే సార్. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్, వాళ్ళకి దొరికింది కదా!